గుంపులో ఉన్న కోడి పిల్లలంటే భయంతో ఒకటి రెండు కోడి పిల్లలు గుంపు నుంచి దూరంగా దూరంగా తిరుగుతూ ఉంటాయి. దూరం దూరంగా తిరిగేసి భయపడిపోయి సరిగా గ్రోత్ ఉండదు. అండ్ అంతేకాకుండా కోడి పిల్లలు బోరెండిపోయి చనిపోవటానికి ఎక్కువ అవకాశం ఉండదు. ఫస్ట్ చనిపోయేవి కూడా అవే బోరెండిపోయి అలా భయంతో దూరంగా తిరిగేవి. అసలు ఇలా జరగడానికి కారణం ఏంటి, దీని వెనక ఉన్న రీజన్ ఏంటి అనేది మనం ఇక్కడ తెలుసుకుంటే అది జరగకుండా మనం జాగ్రత్త పడవచ్చు. అది ఏ విధంగా అంటే, ఈ గుంపులో ఉన్న కోడి పిల్లలు పొడి చేయటం వల్ల కానీ, లేకుంటే తల్లి పెట్ట పొడి చేయటం వల్ల కానీ కొన్ని కోడి పిల్లలు బెదిరిపోయి భయంతో దూరంగా తిరుగుతాయి. అలాంటి కోడి పిల్లలు భయంతో కూడినటువంటి యాంగ్జైటీకి లోనవుతాయి. అలాంటి టైంలో కోడి పిల్ల యొక్క డైజెస్టివ్ ట్రాక్ మీద కూడా నెగిటివ్ ఫలితాలు కనపడతాయి. అది ఎలాగా అంటే, అలా భయంతో యాంగ్జైటీకి లోనైనటువంటి కోడి పిల్లలు ఎంత మేత తిన్నా కానీ ఎండిపోయి డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. ఇలా యాంగ్జైటీకి లోనైనటువంటి కోడి పిల్లల్లో గట్లో మూమెంట్స్ కొన్నిసార్లు ఎక్కువ ఉండటం కానీ, కొన్నిసార్లు మూమెంట్స్ లేకుండా కానీ జరుగుతూ ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్లో డైజెస్టివ్ జ్యూసెస్ అంటే జీర్ణరసాలు ఎక్కువగా ఉత్పత్తి అయితే కోడిపిల్ల యొక్క జిఐ ట్రాక్ అంటే డైజెస్టివ్ ట్రాక్, నోటి నుంచి మలద్వారం వరకు ఉండే ఈ ప్రాసెస్ పైప్ని జిఐ ట్రాక్ అంటారు. ఈ జిఐ ట్రాక్ లోపల అల్సర్స్ ఫామ్ అయిపోతాయి, అంటే పొక్కులు వచ్చేస్తాయి. దానివల్ల కోడి పిల్లలు మేతలు తినవు. కొన్ని కొన్నిసార్లు డైజెస్టివ్ జ్యూసెస్ అనేవి సరిగా సెక్రెట్ అవ్వవు, అంటే జీర్ణరసాలు సరిగా సెక్రెట్ అవ్వవు. అటువంటి టైంలో మేత ఎంత మేత తిన్నా కానీ దానికి అరగదు, అరక్క డల్ అయిపోతుంది, బరువు తగ్గిపోతూ ఉంటుంది. మరికొన్నిసార్లు డైజెస్టివ్ జ్యూసెస్ అనేవి సరిగా సెక్రెట్ అవ్వకపోవటం వల్ల ఎంతో మేత తింటూ ఉంటుంది, పొట్ట నిండా మేత తింటుంది. కానీ గుంపులో ఉన్న కోడిపిల్లలు వచ్చి పొడుతున్నా కూడా మేత తింటుంది, కానీ ఆ తిన్న మేత గింజలు గింజలుగా పడుతూ ఉంటుంది, కోడిపిల్లలు ఎండిపోతూ ఉంటుంది. అలాంటి టైంలో ఆ కోడిపిల్లలో ఉన్న కంప్లైంట్ ఏంటి అంటే భయం. భయం కారణంగా యాంగ్జైటీకి లోనైంది. ఆ యాంగ్జైటీ, ఆ బెదురు తగ్గడానికి మెడిసిన్స్ వేయాలి. సో నేను ఈ భయము యాంగ్జైటీ అని చెప్పినప్పుడు చాలామంది దీన్ని ఏకీభవించరు, వ్యతిరేకిస్తారు. ఎందుకంటే భయానికి మెడిసిన్స్ ఉండవు అది ఇది అంటారు. కానీ Homeopathy లో సైకలాజికల్ కంప్లైంట్స్ కూడా మెడిసిన్స్ ఉంటాయి. భయం అనేది ఒక సైకలాజికల్ ప్రాబ్లం, దానికి మందులు ఉండవు అని చెబుతారు చాలామంది. Homeopathy లో సైకలాజికల్ కంప్లైంట్, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కూడా మంచి మంచి Homeopathy మందులు ఉంటాయి. ఆ సైకలాజికల్ ప్రాబ్లం మీద పనిచేసే మెడిసిన్స్ మనం సిమ్టమ్స్ బట్టి గమనించి వేసుకుంటే ఆ ప్రాబ్లం క్లియర్ అవుతుంది. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.